BSP party Gurazala division incharge Gurazala Apparao నా పేరు. మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కళ్ళు పనిచేయాలని చెప్పి పిలుపునిస్తూ, ప్రపంచంలో కల్లా అత్యంత శక్తివంతమైనది ఏదంటే, పవర్ఫుల్ వెపన్ ఏంటంటే విద్య. ఆ జ్ఞానాన్ని మనకి బోధించినటువంటి మహనీయుడు. ఆయన భార్య కూడా భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా పేరుగాంచి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఆ రోజుల్లో విద్యను బోధించే సమయంలో బురద జల్లే వాళ్ళు అటువంటి ఇబ్బందులను ఎదుర్కొని పాఠశాలలు స్థాపించి ఎంతో మందిని విద్యాబుద్ధులు బోధించి రాబోయే రోజుల్లో కుల నిర్మూలన జరగాలంటే విద్యతోనే సాధ్యపడుతుందని చెప్పి బోధించి ప్రయోజకులుగా చేసి ఈ రోజున సమాజంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ స్వాతంత్రాలు కావాలని చెప్పి ఆ రోజున బోధించిన ఉపాధ్యాయ పాఠాలే నేడు మన హక్కులుగా మనం వినియోగించుకోవడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన దళిత బహుజన ఫ్రంట్ పేరుపోగు రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు జార్జీ గారికి, డప్పు జానపద కళాకారుల వ్యవస్థాపక అధ్యక్షులు ఆదం గారికి, ప్రజా సంఘాల నాయకులకి, నా శ్రేయోభిలాషులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జానపద కళాకారుల వ్యవస్థాపక సంఘం ఆదిరాల ఆదం మరి మహానుభావుడు మరి జ్యోతిరావు పూలే గారిది 134వ వర్ధంతి. మరి ఇక్కడ మరి మా మిత్రులు మరి శ్రేయభిలాషులు మరి ఈ రకంగా చేసుకుంటాం. మేము ఎన్నో కార్యక్రమాలు కలిసి చేసుకుంటున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మరి అలా చదువు అంటే అది దేవుడిచ్చిన వరం. ఆ వరాన్ని అందరూ పొందాలని చెప్పేసి మరి అందరిని ఒక తాటి మీద నడిపియాలని చెప్పేసి మరి చదువు అనేదాన్ని ఒక బాటలా చూపించి మరి ఎంతో చోట ఇలా చేసుకుంటున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి మా స్నేహితులకు మా మిత్రులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
మహాత్మా జ్యోతిరావు పూలే జోహార్, మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్ జోహార్.
మిత్రులారా, పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గరకి వచ్చి ఆయనకి నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అదేవిధంగా పేదల పెన్నిధి, అదేవిధంగా సతీ సహగమనం, మూఢాచారాలకు అనుగుణంగా పోరాటం చేసినటువంటి మహానుభావుడు, అదేవిధంగా స్త్రీ విద్యావ్యాప్తి కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా ఆయన థామస్ రాసిన మానవ హక్కులు అనే పుస్తకానికి ప్రేరేపితుడై ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి మానవ హక్కులైన పుస్తకం మనం చదివి ఆయన సమాజంలో ఉన్నటువంటి దురాచారాలను ఈ విధంగా మనం పోరాడాలంటే ముఖ్యంగా చదువు కావాలని చెప్పేసి అని ఆయన పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన చేసిన పోరాటాలలో అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఎన్నో పోరాటాలు చేసి దళితుల కొరకు, బహుజనుల కొరకు ఆయన నిరంతరం శ్రమించే 1931 సంవత్సరంలో పూణేలో పాఠశాలలు స్థాపించి, అదేవిధంగా ఆయన చేతిలో ఉన్న పుస్తకం గులాంగిరి అనగా బానిసత్వము. ఈ యొక్క బానిసత్వం ఏ విధంగా పోవాలంటే, కుల బానిసత్వం పోవాలంటే చదువు కావాలని చెప్పి చాటి చెప్పిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్ జోహార్.